ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. అరహర మహాదేవ శంభో శంకర, అరహర మహాదేవ శంభో శంకర, అరహర మహాదేవ శంభో శంకర. స్నేహితులారా, మీ శత్రువులు ఇప్పుడు కుక్కల కంటే హీనమైన జీవితాన్ని గడపడానికి బలవంతమవుతున్నారు. ఎందుకు? ఎందుకంటే శనిదేవుడు దృష్టి మీ శత్రువులపై పడింది. శనిదేవుడు దృష్టి పడినప్పుడు రావణుడి లంక కూడా మిగలలేదు. మరి మీ శత్రువులకి ఎంత ధైర్యం? మిత్రులారా, శనిదేవుడి వ్యూహం అనగా చక్రవ్యూహం చాలా గమ్మత్తైనది. ఎవరు దాన్ని అర్థం చేసుకోలేరు. ప్రతి ఒక్కరూ ఆయన వ్యూహాన్ని అర్థం చేసుకోవడంలో విఫలమయ్యారు. ఆయన న్యాయం చాలా లోతైనది, రహస్యమైనది. సమయం వచ్చే వరకు ఎవరికీ ఏమీ కనిపించదు. కానీ సమయం రాగానే అదే వ్యూహం శత్రులకు నాశనం చేస్తుంది. నేటి జ్యోతిష కార్యక్రమం ఆ రహస్యాన్ని బయటపెట్టబోతుంది. నేను స్పష్టంగా చెప్తున్నాను, మీరు జాగ్రత్తగా విని నమ్మినట్లయితే రాబోయే రోజులలో మీ ముందు ఉన్న ఏ కష్టమైనా, మీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నుతున్న ఏ శత్రువైనా సరే అదే వ్యూహంలో చిక్కుకొని తన వినాశనాన్ని చూస్తుంటాడు మరియు మీ విజయ పతాకం ఎగరవేస్తాడు. కాబట్టి పూర్తిగా వినండి. ఆ శనిదేవుడి కృప మీపై కొనసాగడానికి మీరు కోరుకుంటే ఇప్పుడే లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో ఓం శనిదేవాయ నమః అని తప్పకుండా కామెంట్ చేయండి, లేదా జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా చేయడం ద్వారా ఆ శనిదేవుడు శ్రీరాముడి ఆశీర్వాదం మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. అలాగే లక్ష్మీమాత మీ ఇంట్లో స్థిర నివాసం ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. శనిదేవుడు సంతోషించినప్పుడు మొదటిగా మీ శత్రువులను గుర్తిస్తారు. నవ్వుతూ ఉన్న ముఖం వెనక ఎవరు కత్తి దాచిపెట్టారో ఆయన చూపిస్తారు. ఏ పొరుగు వారైనా మధురంగా మాట్లాడినా విషం కక్కుతున్నారో మరియు ఏ బంధాలు మీ పురోగతిని చూసి అసూయ పడుతున్నాయో వెల్లడిస్తాయి. ఈ న్యాయం యొక్క ఆట ఎంత లోతైనదో మీరు ఊహించలేరు. నేటి కార్యక్రమం మీకోసం అంతే వ్యూహం యొక్క రహస్యాన్ని కూడా వెల్లడిస్తుంది. ఇందులో మీ ప్రతి శత్రువు ఒక్కొక్కరిగా పడిపోతారు. మీరు దీనిని వింటున్నట్లయితే ఇది కేవలం యాదృచ్ఛికం కాదు, మీ పోరాటం ఇప్పుడు ముగియబోతుందని శనిదేవుని సంకేతం. మీ మార్గంలో అడ్డంకులు సృష్టించిన వ్యక్తులు వారి పాపాల భారం కింద నలిగిపోతుంటారు. ప్రశాంతంగా కూర్చొని ఈ అద్భుతమైన న్యాయానికి సాక్షులుగా ఉండండి. కానీ గుర్తుంచుకోండి, ఈ వ్యూహం ఎలాంటిదంటే మనుషులు స్వయంగా ఎందులో చిక్కుకుంటారు శనిదేవుడు ఎవరిని బలవంతంగా ఎందులోకి లాగరు. వారి కర్మలే వారిని ఈ వ్యూహంలోకి లాగుతుంటాయి. మీకు కష్టాలు కలిగించినా, మోసం చేసినా, మీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నిన వారు మీ శ్రమ ఫలితాన్ని లాక్కోవడానికి ప్రయత్నించినా అదే శత్రువు ఇప్పుడు తన చెడు కర్మల వల్ల శనిదేవుడి వ్యూహంలో చిక్కుకున్నాడు. ఈ న్యాయం యొక్క చక్రం తిరిగిన వెంటనే శత్రువుకు ఎక్కడ దారి కనిపించదు. ఇంట్లో ప్రశాంతత ఉండదు, బయట సౌఖ్యం ఉండదు, వ్యాపారంలో లాభం లేదు, సంబంధాలలో సహకారం ఉండదు. ఇదే శనిదేవుడి వ్యూహం. మరియు మీరు నిశ్చింతంగా ఉండండి, ఎందుకంటే ఆయన కృప మీపై కురుస్తుంది కాబట్టి. మరియు చాలా కాలంగా మీరు ఇబ్బందుల్లో చిక్కుకున్నారు. కొన్నిసార్లు ధన సమస్యలు, కొన్నిసార్లు ఆరోగ్య చింత, కొన్నిసార్లు ఆత్మీయుల నమ్మక విచ్ఛిన్నం. మరియు కానీ ఇప్పుడు అదంతా ముగియబోతుంది. శనిదేవుడు మీ పరీక్షను పూర్తి చేశారు. ఇప్పుడు మీరు తపించిన ఆ సుఖం, సంపదను మీ చేతుల్లో నింపబోతున్నారు. మొదటి దశ మీ శత్రువుల యొక్క వినాశనం. మరియు ఈ వినాశనం అదే వ్యూహంతో ప్రారంభమయ్యింది. రాబోయే రోజులలో మీరు చూస్తారు, మీకు వ్యతిరేకంగా మాట్లాడిన వారే మీ విజయం ముందు తలవంచుతారు. మీ ఓటమి కోసం ఎదురు చూస్తున్న వారే స్వయంగా ఓడిపోతారు. మరియు అన్నిటికంటే ముఖ్యంగా మీ ఇంట్లో సుఖ సంపదలు ప్రవేశిస్తున్నాయి. శనిదేవుడి న్యాయం అతనికి వ్యతిరేకంగా ఉంటే శత్రువు ఎంత బలవంతుడైనా అతనికి తప్పించుకోవడానికైతే ఏ దారి ఉండదు. మీ జీవితంలో కూడా ఇదే జరుగుతుంది. ఒక్కొక్కటిగా మీ మార్గంలోని ముళ్ళు తొలగిపోతూ ఉంటాయి. ఇది సాధారణ యాదృచ్ఛికం కాదు, ఇది దైవ న్యాయంలో భాగం. భయపడడం మానుకోండి, నమ్మండి. మీ శ్రమ ఫలం లభించే సరైన సమయం ఇదే. ఈ మార్పు ఇంత వేగంగా ఎందుకు వస్తుందని మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు. అర్థం చేసుకోండి, శనిదేవుని న్యాయం ఆలస్యంగా వచ్చినప్పుడు అది చాలా కఠినంగా వస్తుంది. మీ శత్రువు మిమ్మల్ని సంవత్సరాల తరబడి వేధించారు. మీ మార్గంలో పదే పదే అడ్డంకులు సృష్టించారు. మీ ధైర్యాన్ని విచ్ఛిన్నం చేయడానికి కూడా ప్రయత్నించారు. కానీ మీ సహనం, నిజాయితీ మరియు శ్రమను చూసి శనిదేవుడు ఇక చాలు అని నిర్ణయించుకున్నారు. ఇక మీరు పైకి ఎదగడానికి మరియు శత్రువు యొక్క వినాశనాన్ని చూడడానికి మీ వంతు వచ్చేసింది. మీ జీవితంలో ప్రతికూలత తొలగిపోయి సానుకూల శక్తి ప్రవాహం పెరుగుతుంది. ఈ వ్యూహం శత్రువులను నాశనం చేయడమే కాదు, మీ జీవితంలోని ప్రతి అడ్డంకిని కూడా తొలగిస్తుంది. అది డబ్బు, ఆరోగ్యం లేదా సంబంధాలను సంబంధించినదైనా శనిదేవుని కృప కురిసినప్పుడు ప్రతి మూసి ఉన్న తలుపు తెరుచుకుంటుంది. నేటి జ్యోతిష కార్యక్రమాన్ని మిమ్మల్ని అదే సంకేతంతో అనుసంధానం చేస్తుంది. గుర్తుంచుకోండి, ఇది మీ ముందుకు వచ్చిందంటే ఇది యాదృచ్ఛికం కాదు, దైవ ప్రణాళిక. రాబోయే కొన్ని రోజులలో మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. నమ్మండి మరియు సిద్ధంగా ఉండండి. ఇంట్లో ఏదో ఒక సంఘటన జరుగుతుంది. ఈ రోజైతే మీ ఇంట్లో ఏదో ఒక సంఘటన జరుగుతుంది.
అది మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. అకస్మాత్తుగా పాత అప్పు నుండి విముక్తి లభిస్తుంది. నిలిచిపోయిన డబ్బు చేతికి రావడం, లేదా ఉద్యోగం లేదా వ్యాపారంలో ఊహించని లాభం రావడం, మరియు అన్నిటికంటే ముఖ్యంగా మీ శత్రువు యొక్క ఓటమి మీ కళ్ళతో చూసే అవకాశం లభిస్తుంది. ఇదే శనిదేవుడి వ్యూహం. దీని నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు. ఇప్పటి వరకు తిన్న దెబ్బలు, ఎదుర్కొన్న మోసాలు, అనుభవించిన అన్యాయం అంతా ఇప్పుడు ముగియబోతుంది. ఈ జ్యోతిష్య కార్యక్రమం మీకు స్పష్టమైన హెచ్చరిక ఇస్తుంది. మీ శత్రువులు ఎంత తెలివైన వాడైనా, ఎంత లోతైన కుట్రలు పన్నినా ఇప్పుడు అతని కాలం ముగిసింది. శనిదేవుడి వ్యూహం అతని లోపలి నుండి విచ్ఛిన్నం చేస్తుంది. బయట అంతా సాధారణంగా కనిపిస్తుంది, కానీ లోపల అతని శ్వాస ఆగిపోతుంది. అతని పనులు చెడిపోతాయి. అతని సంబంధాలు కూడా విచ్ఛిన్నమవుతాయి మరియు అతని ప్రణాళికలు బూడిదైపోతాయి. ఇదే దైవ న్యాయం. ఇది కేవలం యాదృచ్ఛికమని అనుకోవద్దు. కాదు, ఇది ఇది మీ అదృష్ట తలుపు తిరుగుతున్న సమయం యొక్క సంకేతం. ఇప్పటి వరకు మీరు నడిచిన మార్గంలో ముళ్ళు మాత్రమే ఉండేవి. కొన్నిసార్లు మీ ఆప్తులు మోసం చేశారు, కొన్నిసార్లు ఎవరో వెన్నుపోటు పొడిచారు, కొన్నిసార్లు ఆప్తుల మధ్య ఉన్న ఒంటరితనం అనిపించింది. కానీ ఇప్పుడు ఆ మార్గం పూలతో నిండే సమయం వచ్చింది. ఇది శత్రుల పతనంతో ప్రారంభమవుతుంది. ఆపై మీ పురోగతికి ద్వారం తెరుచుకుంటుంది. కాబట్టి జాగ్రత్తగా వినండి. ఈ శక్తి మీ జీవితానికి నేరుగా చెందుతుంది. శనిదేవుడి వ్యూహం సాధారణమైనది కాదు. ఇది ఎంత బలవంతుడైనా, ఎంత తెలివైన వాడైనా తప్పించుకోలేని వల. కర్మల లెక్కలు జరిగినప్పుడు మనుషులు తాము నిస్సహాయంగా భావిస్తారు. మీ శత్రువు కూడా ఇదే పరిస్థితి సూచిస్తుంది. మిమ్మల్ని అవమానించిన వాడే అందరి ముందు అవమానింపబడతాడు. మీ శ్రమ ఫలితాన్ని లాక్కోవడానికి ప్రయత్నించిన వాడే తన చేతులతో అంతా పోగొట్టుకుంటాడు. మీ సుఖంలో విషం కక్కిన వాడే తన ఇంట్లో ప్రశాంతంగా నిద్రపోలేడు. ఇదే శనిదేవుడి న్యాయం. మీ శత్రువు మీ వలలో చిక్కుకున్నప్పుడు అదే సమయంలో మీ జీవితంలో బంగారు అవకాశాలకు ద్వారాలు తెరుచుకుంటాయి. నిలిచిపోయిన డబ్బు అకస్మాత్తుగా లభిస్తుంది. ఒక గొప్ప వ్యక్తి నుండి సహకారం కూడా లభిస్తుంది. మీ కుటుంబంలో సంతోషాల వెల్లువ వస్తుంది. మరియు అతిపెద్ద సంకేతం, ఇప్పటి వరకు మీ జీవితంలో ఉన్న ప్రతి అడ్డంకిని శనిదేవుడు స్వయంగా తొలగించబోతున్నాడు. ఇప్పటి వరకు మీరు ఏడ్చారు, భయపడ్డారు, ఎవరినో సహాయం కోరారు. కానీ ఇప్పుడు అవసరం లేదు. ఇప్పుడు స్వయంగా శనిదేవుడే మీకు అండగా నిలబడ్డారు. కాబట్టి నమ్మండి, భయపడకండి మరియు పూర్తి విశ్వాసంతో జై శ్రీరామ్ అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ జీవితంలో మరో పెద్ద మార్పు రాబోతుంది. మీ ఆలోచన సామర్థ్యం మరింత లోతైనదిగా మారుతుంది. మీరు సరైనది మరియు తప్పును వెంటనే గుర్తించగలరు. మిమ్మల్ని మోసం చేసిన ముఖాలు స్వయంగా తమ నిజ స్వరూపాన్ని చూపిస్తాయి. మరియు ఇదంతా ఎందుకంటే శనిదేవుడి వ్యూహం ఇప్పుడు చురుకుగా ఉంది.
ఇది కేవలం శత్రువును నాశనం చేయడానికి కాదు, మీ జీవితానికి కొత్త దిశ ఇవ్వడానికి రూపొందించబడినది. రాబోయే రోజులలో మీరు ఒక అద్భుతాన్ని చూస్తారు. అది మిమ్మల్ని రోమాలు నిక్కబొడుచుకునేలా చేస్తాయి. సంవత్సరాల తరబడి నిలిచిపోయిన పాత పని అకస్మాత్తుగా పూర్తవుతుంది. మీరు సహాయం ఊహించలేని ఒక వ్యక్తి మీకు సహాయం చేస్తారు. మరియు అన్నిటికంటే ముఖ్యంగా మీ గౌరవం నలువైపులా ప్రతిధ్వనిస్తుంది. ప్రజలు మీ వైపు ఆకర్షితులవుతారు, మీ మాట వింటారు, మీకు అండగా ఉంటారు. కానీ గుర్తుంచుకోండి, ఇదంతా మీ మనసు నుండి భయాన్ని తీసివేసి శ్రద్ధకు స్థానం ఇచ్చినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. భయం ఎక్కడ ఉంటుందంటే అక్కడ విశ్వాసం బలహీనంగా ఉంటుంది. మరి విశ్వాసం ఎక్కడ బలంగా ఉంటుందంటే అక్కడ శ్రద్ధతో అనుసంధానం ఉంటుంది. కాబట్టి ఈ క్షణం శ్రద్ధ చూపండి. ఎవరిని అతను తన వారనుకున్నాడో వారే అతని వ్యతిరేకంగా నిలబడతారు. అతని సంబంధాలలో పగుళ్లు వస్తాయి, ఇంట్లో కలహాలు పెరుగుతాయి, వ్యాపారంలో నష్టం ఉంటుంది మరియు వ్యాధులు అతనిని చుట్టుముడతాయి. అతను ఎంత దాచినా శనిదేవుడి కంటి నుండి శనిదేవుని కంటి నుండి ఏది దాకోదు. ఇదే అసలైన న్యాయం. శత్రువుకు ఇదంతా జరుగుతుంది కాబట్టి మీకు ఏదైనా చెడు జరుగుతుందని అనుకోవద్దు. లేదు, ఇది మీకు అతిపెద్ద వరం. ఎందుకంటే శనిదేవుడి న్యాయం ఇప్పుడు అమాయకుణ్ణి హింసించదు. నిజాయితీగా ఉన్నవాడు, కష్టపడేవాడు మాత్రమే చివరికి విజయం సాధిస్తారు. మరియు ఈ సందేశం మీ జీవితం కోసం మీ విజయం ఖాయం. రాబోయే రోజులలో మీరు మీ ప్రతి పాత సమస్య నెమ్మదిగా ముగిసిపోవడానికి చూస్తారు. ఇది కల కాదు, నిజం. మరియు ఈ నిజం మీరు విశ్వాసంతో అంగీకరించినప్పుడు మాత్రమే పూర్తిగా జరుగుతుంది. కాబట్టి ఈ న్యాయం మీ జీవితంలోకి వస్తుందని మీరు మనస్ఫూర్తిగా భావిస్తున్నట్లయితే జై శనిదేవాని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదే శ్రద్ధ మీకు అత్యంత అవసరమైన ఆశీర్వాదంతో అనుసంధానం చేస్తుంది. అవును, శనిదేవుడి న్యాయం ఎప్పుడు ఆలస్యంగా వస్తుంది, కానీ వచ్చినప్పుడు అది మొత్తం విశ్వాన్ని కదిలిస్తుంది. శత్రువు ఎంత తెలివైన వాడైనా తన వినాశనం ఎక్కడి నుండి ప్రారంభమవుతుందో అర్థం చేసుకోలేడు. నెమ్మదిగా అతని సంతోషాలు ముగిసిపోతాయి, అతని పనులు చెదిరిపోతాయి, అతని ప్రతిష్ట మట్టిలో కలిసిపోతుంది. మరియు ఎవరు అతనికి వ్యతిరేకంగా కుట్రలు పన్నుతున్నారని అతను ఆలోచించేలోపే అతని సర్వనాశనం జరుగుతుంది. ఇదే శనిదేవుడి వ్యూహం. మరియు మీరు నిశ్చింతంగా ఉండండి, ఎందుకంటే ఈసారి మీ శత్రువు అందులోకి ప్రవేశిస్తాడు. ఇప్పుడు అతను బయటికి రాలేడు. మీ జీవితంలో చాలా కాలంగా ఇబ్బందులు ఉన్నాయి. ఎవరో మీకు వ్యతిరేకంగా పోలీసులు పరిపాలన వరకు కుట్రలు పన్నారు. కానీ ఈ జ్యోతిష కార్యక్రమం యొక్క సమయంలో మహాదేవుడు అద్భుతమైన లీల యొక్క మలుపు రాబోతోంది. అది మీ హృదయ స్పందనను వేగం చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మీ తలరాతపై ఉన్న బాధ్యతల భారం బంగారు కిరీటంగా మారే సమయం. మీకు అదృష్టం పెద్ద ఆస్తి రూపంలో లభిస్తుంది. ఇది కల కాదు, ఇది మహాదేవుడి ప్రత్యక్ష ఆశీర్వాదం. మీ జీవితంలో పోరాటాలు, కష్టాలు మరియు నిరాశ తరువాత ఇప్పుడు అదృష్టం యొక్క ద్వారాలు ఇంత గట్టిగా తెరుచుకుంటున్నాయి. నలువైపులా సంతోషాల వర్షం కురుస్తుంది. మీరు సంవత్సరాల తరబడి కలలు కంటున్న ఆ భూమి, ఇల్లు లేదా పెద్ద వ్యాపారం ఇప్పుడు మీ చేతిలో ఉంటుంది. మహాదేవుడు స్వయంగా మీ జీవిత పటాన్ని మారుస్తున్నారు. మీ శ్రమ ఫలం ఏడు రెట్లు పెరిగి లభించే సమయం ఇది. శత్రుల కుట్రలు ధూళిలో కలిసిపోతాయి మరియు మీ పేరు యొక్క జెండా నలువైపులా ఎగురుతుంది. కాబట్టి కొన్ని రోజులలో మీ ముందు ఒక ఒప్పందం కూడా వస్తుంది. అది మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. బహుశా ఒక బంధువు, స్నేహితుడు లేదా పాత పరిచయస్తుడు మీకు భూమి లేదా ఆస్తి వంటి బహుమతిని ఇస్తారు. దీని విలువ ఇప్పుడు లక్షలు, కానీ రాబోయే సంవత్సరాల్లో ఇది కోట్లలోకి మారుతుంది. ఇది మీ వంశ పారపర్యాన్ని తరతరాలకు సురక్షితంగా ఉంచే వరం. మహాదేవుడు ఈ ఆశీర్వాదం మీరు మీ ఉద్దేశం మరియు కర్మలను శుభ్రంగా ఉంచినప్పుడు మాత్రమే శాశ్వతంగా ఉంటుంది. ఇదంతా యాదృచ్ఛికమని అనుకోవద్దు, ఎందుకంటే భగవంతుని లీల జరిగినప్పుడు యాదృచ్ఛికమనే పదం ఉండదు. ఇది మీ కర్మ ఫలం ఇప్పుడు మీ గుమ్మం దాటపోతుంది, గుర్తుంచుకోండి. ఈ సమయంలో మీ జీవితం నుండి ప్రతికూల వ్యక్తులను దూరంగా ఉంచండి. మీ అదృష్టం యొక్క రహస్యాన్ని ఎవ్వరికి చెప్పకండి, ఎందుకంటే చెడు కన్ను తగలవచ్చు. ఈ అదృష్టం, ఈ ఆశీర్వాదం మీ జీవితంలో అడ్డంకులు లేకుండా రావాలని మీరు కోరుకుంటే మరియు కామెంట్ సెక్షన్లో జై శనిదేవ్ అని కామెంట్ చేయండి. ఈ మార్పు ఎంత పెద్దదంటే ఈ రోజు మిమ్మల్ని తక్కువగా చూసేవారు కూడా రేపు మీ ముందు గౌరవంగా తల వంచుతారు. కాబట్టి సిద్ధంగా ఉండండి. మీ మనసులో నమ్మకాన్ని ఉంచుకోండి మరియు మహాదేవుని పాదాలకు కృతజ్ఞతలు చెప్పండి. ఎందుకంటే ఇంత అదృష్టం, ఆస్తి మీ స్వర్ణ భవిష్యత్తుకు ప్రారంభం. మహాదేవుని ఆశీర్వాదం కేవలం డబ్బు, ఆస్తి లేదా సంపదకు పరిమితం కాదు. ఇది మీ జీవితంలో ప్రతి దిశలో విజయం, గౌరవం మరియు సుఖానికి ద్వారం తెరుస్తుంది. మరియు ఇప్పుడు మీతో కూడా ఇదే జరగబోతుంది. మహాదేవుని ఆశీర్వాదం యొక్క మొదటి మెట్టు. దీని తరువాత మీకు జీవితంలో వచ్చే సంపద ఎంత విశాలంగా ఉంటుందంటే మీరు లెక్కించడం మర్చిపోతారు. ఒకరోజు అకస్మాత్తుగా మీ కలల భవనం యొక్క ద్వారం తెరిచే తాళం మీ చేతికి వచ్చినప్పుడు మీ మనసులో ఎంత సంతోషం ఉంటుందో ఆలోచించండి. ఇదే ఆ క్షణం. దాని అడుగు ఇప్పుడు మీ జీవితంలో ప్రతిధ్వనిస్తోంది. మహాదేవుడు మీ తలపై సంవత్సరాల తరబడి ఉన్న భారాన్ని తొలగిస్తున్నారు. ఎందుకంటే మీరు కష్ట పరిస్థితుల్లో కూడా మీ కర్మ మరియు విశ్వాసాన్ని వదలలేదు. మీ ఇంటి గుమ్మంపై ఇప్పుడు లక్ష్మీమాత అడుగు పెట్టబోతుంది. ఆమె ఒకసారి వస్తే తిరిగి వెళ్ళదు. రాబోయే కొన్ని రోజులలో ఏదైనా పాత నిలిచిపోయిన డబ్బు మీకు లభిస్తుంది. సంవత్సరాల తరబడి కోర్టు లేదా పత్రాలలో నిలిచిపోయిన ఒక కేసు అకస్మాత్తుగా మీకు అనుకూలంగా పరిష్కారమవుతుంది మరియు అక్కడి నుండి మీకు అదే ఆస్తి బహుమతి లభిస్తుంది. ఇది అమూల్యమైన నిధిగా మారుతుంది. జాగ్రత్తగా ఉండండి. మీ విజయాన్ని చూసి కొంతమంది అసూయ మరియు ఈర్ష్యతో నిండిపోతున్నారు. అలాంటి వ్యక్తుల నుండి దూరంగా ఉండండి. మీ ఆశీర్వాదాన్ని రహస్యంగా ఉంచండి మరియు మహాదేవుడు ప్రణాళిక ఇంత లోతైనది. ఈ ఆస్తితో పాటు మీకు మరిన్ని అవకాశాలు లభిస్తాయి. కొత్త వ్యాపారాలు, కొత్త ఆదాయ వనరులు మరియు రాబోయే ఐదు సంవత్సరాలలో మిమ్మల్ని కోటీశ్వరుడిగా చేసే సంబంధాలు. ఒకరోజు ఉదయం నిద్రలేవగానే మీ కలలను నెరవేర్చుకోవడానికి ఎవరి సహాయం అవసరం లేదని మీకు అనిపించినప్పుడు, మీరు కష్ట పరిస్థితుల్లో కూడా ఆయన పేరును స్మరించినందున మహాదేవుడు ఈ లీలను రచించారు. ఇప్పుడు ఆయన మిమ్మల్ని తన ఆశీర్వాదంతో ముంచెత్తబోతున్నారు. కానీ మీ మాట మరియు ప్రవర్తనను నియంత్రించుకోండి. ఈ రోజు మిమ్మల్ని పొగిడే వారిలో కొందరు రేపు మీ విజయాన్ని చూసి అసూయపడతారు. మీ ప్రతి అడుగును జాగ్రత్తగా మరియు రహస్యంగా ఉంచండి మరియు రాబోయేది మీ జీవితంలో అత్యంత బంగారు అధ్యాయం అవుతుందని నమ్మండి. మహాదేవుని ఈ ఆశీర్వాదం డబ్బును మాత్రమే కురిపించదు, కానీ మీ చుట్టూ సానుకూల శక్తి యొక్క వలయాన్ని సృష్టిస్తుంది. ప్రతికూలత మిమ్మల్ని తాకదు. మీరు ఒంటరిగా నడిచిన కఠిన మార్గంపై ఇప్పుడు వందల చేతులు మీకు సహాయం చేయడానికి ముందుకు వచ్చాయని మీరు భావిస్తారు. మీరు చాలా సంవత్సరాలు కలవాలని ఒక పాత వ్యక్తి నుండి ఫోన్ వస్తుందని, అతనే మీకు ఈ ఆస్తి లేదా దానికి సంబంధించిన సమాచారాన్ని ఇస్తాడు. అది మీ జీవితాన్ని కంటికి రెప్పపాటులో మారుస్తుంది. ఈ మార్పు ఆర్థిక, మానసిక మరియు సామాజిక స్థాయిలో మిమ్మల్ని ఉన్నత స్థాయికి తీసుకువస్తుంది. దీని తర్వాత మీ జీవితంలో ధనం మరియు సంపద యొక్క ప్రవాహం ఆగిపోదు. మహాదేవుడు మీ కుటుంబం కోసం ఒక రక్షణ కవచాన్ని సృష్టిస్తున్నారు. దానిని ఏ తుఫాను కూడా కలిచివేయలేదు. మీ పిల్లలు, తల్లిదండ్రులు, జీవిత భాగస్వామి అందరూ ఈ మార్పు యొక్క ఆనందాన్ని అనుభవిస్తారు. ఈ మార్పు ఎంత పెద్దదంటే మీ శత్రువులు కూడా మీతో ఒక దైవశక్తి ఉందని అంగీకరించడానికి బలవంతమవుతారు. మీ హృదయంలో కేవలం కృతజ్ఞత మరియు సేవాభావాన్ని ఉంచుకోవాలి. మహాదేవుడు ఇచ్చింది కేవలం మీకోసం కాదు, ఇతరులకు సహాయం చేయడానికి కూడా. ఎంత ఇస్తారో అంత రెట్టింపు తిరిగి వస్తుంది. ఇదే మహాదేవుని లీల, ఇదే ఆయన ఆశీర్వాదం యొక్క రహస్యం. నమ్మండి, సిద్ధంగా ఉండండి. ప్రతి అడుగు మహాదేవుడి పేరుతో ప్రారంభించండి. ఈ యాత్ర కేవలం విజయం కోసం కాదు, తరతరాలకు గుర్తుండిపోయే ఆ శాశ్వతమైన గుర్తింపు కోసం. ఇది మీ కలల సామ్రాజ్యం నిలబడే పునాది. మరియు మేషరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.